తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
మేడే శుభాకాంక్షలతో ప్రపంచ కార్మికుల దినోత్సవం ఘనంగా నిర్వహించిన ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం, కుప్పం పురపాలక సంఘం ఆర్టీసీ డిపో ఆవరణలో ప్రపంచ కార్మికుల దినోత్సవాన్ని అతి వైభవంగా నిర్వహించి కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్మికులతో కలిసి కేకు కట్ చేసి కార్మికులకు పంచిపెట్టారు, కుప్పం పురపాలక సంఘం పురవీధుల్లో కార్మికులు ఐక్యతతో ప్రతి వీధిలోనూ ర్యాలీ నిర్వహించి మేడే రోజును అతి వైభవంగా జరుపుకున్నారు, ఈ సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై రెండు నుండి పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు భారతదేశ కార్మికులకు బ్రిటిష్ వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నారని, స్వాతంత్రానికి ముందే రోజుకు పద్నాలుగు గంటల ఉన్న పని గంటలను రోజుకు ఎనిమిది గంటలుగా మార్చి చట్టం చేశారని, దేశ కార్మికులకు ఇ ఎస్ఐ హాస్పిటల్, ప్రావిడెంట్ ఫండ్ లాంటి కార్మిక సంఘాలు ఏర్పాటు చేసుకునే హక్కు, సమ్మె చేసుకునే హక్కులు కల్పించారని, మహిళా కార్మికులకు ప్రసూతి ప్రయోజనాల కొరకు మొదటిసారి చట్టం చేశారని, పురుషులకు సమానంగా ఒకే పనికి ఒకే వేతనం ఇవ్వడానికి కృషి చేశారని, కనీస వేతన చట్టం చేయడం వెనుక ప్రతి ఒక్క పౌరుడికి తమ శ్రమకు తగ్గ పారితోషికం ఉండాలని అన్నారు, ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, కార్మికుల ఐక్యత. నేడే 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 జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల
సూచిస్తూ దాన్ని మీరు పాటించాలని దయచేసి కోరుతా ఉన్నాను. మనం ఎందుకంటే అందరూ ఐక్యంగా ఉంటేనే.
అనేది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ముఖ్యంగా కుప్పం నియోజకవర్గంలో అతిపెద్ద కార్మిక సంస్థగా ఉన్నటువంటి ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన కార్మిక నాయకులందరూ, కార్మికులందరూ కలిసి చాలా గొప్పగా ఈరోజు ఇక్కడ కుప్పంలో మేడే వేడుకలు ఏర్పాటు చేయడం అభినందనీయంగా అందరినీ కూడా పేరు పేరున నేను వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, ముఖ్యంగా ఈరోజు ముఖ్యమైనటువంటి నాయకులు ఇక్కడ మా మున్సిపాలిటీ అధ్యక్షులుగా ఇప్పుడే కొత్తగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు సెల్వం గారు ఇచ్చేశారు, వారికి కూడా స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మున్సిపల్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి గౌరవనీయులు రాజ్ కుమార్ గారు, అదేవిధంగా మన ఆర్టీసీ కార్మికుల ఉద్యమంలో భాగంగా ఉన్నటువంటి గోపీనాథ్ గారు, ఇంకా మా జనసేన తరఫున ఉన్న నరేష్ గారికి, మన town party municipal party secretary గారు ఆర్ముగం గారు, మా టిఎన్టీయూసీ అధ్యక్షులు మాధవ్ గారికి, కార్మిక నాయకులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఇతర నాయకులు, గంగమ్మ గుడికి సంబంధించినటువంటి వాళ్ళు, వన్నికుల క్షత్రియ డైరెక్టర్ అందరూ కూడా ముఖ్యమైన వాళ్ళు అందరూ వచ్చారు. పేరు పేరున అందరికీ నమస్కారాలు. కుప్పంలో ఇది ఒక అద్భుతంగా ఎదుగుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ. ఇక్కడ త్వరలోనే అనేక కార్మిక కర్మాగారాలు అంటే ఫ్యాక్టరీలు, కార్మికులు ఎక్కువ సంఖ్యలో కుప్పంలో పనిచేయబోతున్నారు. కుప్పం యొక్క పరిస్థితి ఒక రెండు సంవత్సరాల్లో ఎంతో అద్భుతంగా అభివృద్ధి అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అన్ని కూడా అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టారు. అదేవిధంగా మన కుప్పం బస్టాండ్ను కూడా ఒక ఆదర్శమైనటువంటి బస్టాండ్గా ఒక సింగపూర్ సంస్థ వాళ్ళు డిజైన్ చేసి దాదాపు డెబ్బై కోట్ల రూపాయలతో అత్యాధునికమైనటువంటి మన బస్టాండు కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదివరకే ఆయన శాంక్షన్ చేశారు. మొత్తం మున్సిపాలిటీ మొత్తం కూడా వెయ్యి రెండు వందల కోట్ల బడ్జెట్తో మొత్తం మున్సిపల్ ఏరియా అభివృద్ధి చేయడం, అదేవిధంగా నియోజకవర్గంలో అన్ని గ్రామాలు అభివృద్ధి చేయడం అనే కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కార్మికులందరూ కూడా మీరు మంచి సంతోషంగా ఉండాలని, మీ కార్మికుల హక్కుల కోసం మేమందరూ న్యాయమైన పోరాటం ఏది ఉందో దానికి మేము మద్దతు కూడా తెలియజేస్తాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ బ్రహ్మాండంగా ఈరోజు అన్ని కార్యక్రమాలను చేసుకుంటూ ముందుకు పోతున్నాం. కార్మికులకు సంబంధించి ఏ ఇబ్బందులైనా కానీ న్యాయమైన కోరికలన్నిటి కూడా మేము మద్దతు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేడే కార్యక్రమాలు చేసేవాళ్ళం. ఈసారి కూడా ఇప్పుడున్న పరిస్థితులు బట్టి అన్ని కార్మిక వర్గాలకు సంబంధించి ఇప్పుడే గంగమ్మ తల్లి ఆలయంలో పూజలు కూడా చేసుకున్నాం. ఇప్పుడు కూడా ర్యాలీ కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరు నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి, కార్మిక దినోత్సవం వర్ధిల్లాలి.
Thank you, thank you అన్న. ఇప్పుడు మన కొత్తగా.